నువ్వు ఎంత లక్ష్మీపతి అయినా తగిన సమయానికి నీ దగ్గర ధనము లేదని చెప్పి శ్రీనివాసుని అప్పుకు పద్దు రాసి ఇమ్మని అడుగగా, సాక్షి సంతకాలు కూడా అడగగా, అందుకు శ్రీనివాసుడు అంగీకరించి కలియుగం ఉన్నంత వరకు నీకు వడ్డీ కట్టెదనని, నన్ను వడ్డీ కాసులు వాడని పిలిచెదరని చెప్పి రుణపత్రము రాసెను. అంతటి ధనాన్ని చూసిన శ్రీనివాసుకి తన తల్లికి కాబోయే భార్యకు ఒక అందమైన నగరాన్ని కట్టాలని ఆలోచన కలిగిన వెంటనే దేవతల శిల్పి అయిన విశ్వకర్మను పిలిచి ఒక అందమైన నగరాన్ని నిర్మించమని ఆజ్ఞాపించగా, ఆ ఆజ్ఞ మేరకు విశ్వకర్మ అందమైన నగరాన్ని నిర్మించెను. శ్రీనివాసుడు తల్లి వద్ద పెళ్లి పనులకు ఆజ్ఞ తీసుకొని ఎవరిని పిలవాలో అడుగగా, అందరూ నీ బిడ్డలే కదా అని అనగా శ్రీనివాసుడు గరుత్మంతుని తలచి పదునాలుగు లోకాలకు శుభలేఖలు పంచమని పంపాను. వచ్చిన దేవగణాలందరూ కూడా శ్రీనివాసుని పెళ్లికి అవసరమైన పనులని చకచకా చేస్తున్నారు. అగ్నిదేవుడు వచ్చిన వారందరికీ విందు భోజనాలు ఏ విధంగా చేస్తారో ఇప్పుడు మా భజన మండలి వారు మీకు చక్కగా వివరిస్తారు. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.